హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శానిటరీ మేస్త్రిని. ఫ్రెండ్స్, ఈ రోజు వీడియోలో పాత స్టోర్ రూమ్ ని బాత్రూమ్ కింద అంటే టాయిలెట్ కింద మనం రీమోడలింగ్ చేసాం అనమాట. సో సింపుల్ గా దాన్ని ఎలాగా ఈజీగా ఎలా చేసుకోవచ్చో ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే ఈ వర్క్ లో నేను వాడిన టెక్నిక్స్, ట్రిక్స్, అలాగే టిప్స్ అన్ని కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కొత్తగా వర్క్ నేర్చుకున్న వాళ్ళకి ఈ వీడియో అయితే చాలా హెల్ప్ అవుతుంది. సో ఎవరైనా కొత్త వాళ్ళు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓన్లీ శానిటేషన్ వీడియో మాత్రం మన ఛానల్లో ఉంటాయి. అలాగే ఈ వీడియో తప్పకుండా మీరు లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే మనలాగా ఇంకొంతమంది కొత్తగా పని నేర్చుకున్న వాళ్ళకి ఈ వీడియో అనేది హెల్ప్ అవుతుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, మన వీడియోకి అయితే వెళ్ళిపోదాం ఆలస్యం చేయకుండా. సో వీడియోలోకి అయితే వచ్చేసామండి. సో చూసారు కదా, ఈ పాత బాత్రూమ్ అనేది ఓన్లీ వాళ్ళు స్నానాలకు మాత్రం వాడేవాళ్ళు. దాంట్లో మనం ఇప్పుడు ఒక వెస్టర్న్ షీట్ అయితే ఇన్స్టాల్ చేయాలి. ఆ ప్రకారంగా మనం కొలత తీసుకొని ఉత్తరం ఫేసింగ్ పెట్టి, వాస్తు ప్రకారంగా ఉత్తరం ఫేసింగ్ ఎక్కువ ఇష్టపడతారు. సో దాన్ని మనకి లెఫ్ట్ సైడ్ నుంచి 18 అంగుళాలు లేదా 19 అంగుళాలు సెంటర్ తీసుకొని బ్యాక్ సైడ్ గోడకి గ్యాప్ 6 అంగుళాలు ఉండేలాగా మనకి ఫ్లష్ ట్యాంక్కి తగలకూడదు కూర్చున్నప్పుడు అలా చేసుకొని మనం అక్కడ కనబడుతుంది కదా మనకి ఆ సెప్టిక్ ట్యాంక్ లోకి అయితే మనం ఈ పై నుంచి కిందకి సన్షైడ్ లోంచి అలాగే ఫ్లోర్ లోంచి గాడి కొట్టి పంపించాం అనమాట. సో ఇక్కడైతే చూడండి, ఇక్కడ బెజ్జింగ్ కొట్టినప్పుడు స్లాబ్ మీద మొత్తం గులసనాలు కొట్టేసి ఆ స్లాబ్ మనకు కనబడేలాగా నీట్గా అయితే మనం మిషన్తో కట్ చేసుకోవాలి. వేస్ట్ వాటర్ పైపు ఆల్రెడీ వీళ్ళు ఇన్స్టాల్ చేసుకున్నారు. సో వీళ్ళు ఏంటంటే అగ్రికల్చర్ పైపులు అయితే చేస్తారు, మనం ఓన్లీ ఏంటంటే టాయిలెట్ చేస్తే సరిపోతుంది అనమాట. ఇక్కడ ఏంటంటే మనం ఓన్లీ బెడ్ వేయకుండా నీట్గా ఆ గచ్చు మీద మనం స్టెప్ లేకుండా కూడా ఇన్స్టాల్ చేసాం. ఎందుకు అలా ఇన్స్టాల్ చేసామంటే చూసారు కదా, సున్న మందం అనేది మనకి ఇంచుమించు 3.5 అంగుళాల దాకా ఉందన్నమాట. వీళ్ళు ఫ్లోరింగ్ అయినప్పుడు అంత మందం అయితే లాగారు. మన బెజ్జాలు కింద సన్సెట్ బెజ్జం, అలాగే పైన స్లాబ్ బెజ్జం, ఈ రెండు చక్కగా నీట్గా పెద్దవి కాకుండా తోకాన్ని కుట్టుకోవాలన్నమాట. మనం ఇప్పుడు కూడా అలాగా ఒక స్టేర్ అయినా కానీ, రెండు స్టేర్లే కానీ, మూడు స్టేర్లే కానీ, నాలుగు స్టేర్లే, ఐదు స్టేర్లే కానీ మనం ఇలాగా ఫస్ట్ పైన కొట్టుకొని తర్వాత కింద బెజ్జాన్ని తూకానికి వేసి కొట్టుకుంటే బెజ్జాలు పెద్ద అవ్వకుండా అటు ఇటు సైడ్ అవ్వకుండా ఉంటాయి అనమాట. లేదంటే మనం సైడ్ స్ట్రైట్గా పైప్ వేసేటప్పుడు అటు ఇటు వంకరగా రావడం, ఈ వంకరగా స్ట్రైట్ చేయడం కోసం చిన్న బెజ్జాలు పెద్ద బెజ్జాలుగా చేయవలసి వస్తుంది అనమాట. సో అప్పుడు పెద్ద బెజ్జాలు అయిపోయి వానర్ ఏంటి ఎంత పెద్ద బెజ్జాలు కుట్టారు అని అనిపిస్తుంది. సో అలా చేయకుండా మనం ఫస్ట్ టాప్ బెజ్జం కొట్టుకొని అలా కిందకి తూకం చూసుకొని కొట్టుకోవాలన్నమాట. సో కొట్టుకున్నప్పుడు మనం గులసనాన్ని కుట్టేసుకోవాలి. మనం ప్యాకింగ్ అనేది ఎప్పుడు కూడా పైప్ ఇన్స్టాల్ చేసిన తర్వాత స్లాబ్ మీద ఫిట్టింగ్ చేయాలన్నమాట మనం పూడ్చేటప్పుడు. సో ఇప్పుడు మనకి నాంగల్ పైప్ అయితే కట్ చేసుకుంటున్నాం. సో మనం వర్క్ చేసేటప్పుడు మిషన్ అయితే ఖచ్చితంగా ఉండాలండి. ఈ రోజుల్లో చేతులతో పని చేద్దాం అంటే ఎంత స్పీడ్గా చేసినా వచ్చే కాంట్రాక్ట్ల రేట్లకు కానీ మనం చేసే పనులు కానీ సరిపోదన్నమాట. మిషన్ లేకపోతే పనులు అనేది స్పీడ్గా కావు. సో ఇక్కడైతే మనం నాంగల్ పైప్ అయితే యూజ్ చేస్తున్నాం, మనకు తెలిసిందే. టాయిలెట్కి నాంగల్ పైప్ అయితే యూజ్ చేస్తాం, ఇది Swr pipe. అలాగే వేస్ట్ వాటర్కి రిన్నర్ పైప్ అయితే యూజ్ చేస్తాం. ఇక్కడ ఏంటంటే ఓన్లీ టాయిలెట్ పైప్ మాత్రమే ఇన్స్టాల్ చేస్తున్నాం మనం. సో ఇక్కడైతే ప్లానింగ్ చేస్తాం అనమాట. ఫస్ట్ ఎప్పుడు కూడా ఇలాగా కింద పాత గాలి కుట్టినప్పుడు పైప్ పెట్టి మనం మార్క్ చేసుకుని దాని ప్రకారంగా మనం కొట్టుకుంటే పెద్ద అవ్వకుండా ఉంటుంది. అలాగే ఈ స్ట్రైట్గా ఉండటం మనకి పైప్ కూడా వర్క్ అనేది సింపుల్గా ఉజ్జాయింపును మనం ఏదో కంటి చూపు కొట్టేసాం అనుకోండి, అదేమవుద్దంటే ఎడాపెడా అయిపోయి మనకి పైప్ ఇన్స్టాల్ చేసినప్పుడు పైప్ కూడా స్ట్రైట్గా రాదనమాట, వంకరలు అవుతూ ఉంటుంది. సో మనకి మెయిన్ ఏంటంటే పని స్పీడ్గా అయిపోద్ది. సో ఇలా చూసారు కదా, మనం నీట్గా గాడి కుట్టేసి గీత వేసుకున్నాం కదా, ఆ ప్రకారం గాడి కుట్టేసుకున్నాం. అలాగే పైప్ వేసుకున్నాం. ఇక్కడ స్టెప్ వచ్చింది, అందుకే 2 ఎల్బోలు పెట్టినాయి. ఇక్కడైతే ఓన్లీ చాంబర్ లేవు, ఓన్లీ పైప్ మాత్రం ఇన్స్టాల్ చేసాం. ఆ సెప్టిక్ ట్యాంక్ దగ్గరలో క్రాస్ బండ్ వేసాం అనమాట. అంటే అలాగే మళ్ళీ ఇంకో ఎలబెండ్ పడకుండా సజ్జన వరకు ఎలబెండ్లు కన్నా కూడా క్రాస్ బండ్లు వేసుకుంటే ఫ్రీగా ఉంటుంది అనమాట. ఇక్కడ వచ్చి మనం క్లీన్ పైప్ అయితే యూజ్ చేసాం. అది ఫ్లోరింగ్ కన్నా ఒక 2 అంగుళాలు కనీసం అంగుళం పైకి ఉండాలి, అంటే మనం మూత తీసేలాగా ఉండాలన్నమాట. ఈ పైప్ అనేది స్ట్రైట్ గా చూసుకోవాలి తోకనుకుంటే, అప్పుడు మన పని నీట్ గా కనబడుతుంది అనమాట. ఇక్కడ చూసారు కదా, ప్లెయిన్ టీ వేసాం. చాలా మంది ఇక్కడ ఏం చేస్తారు, డోర్ టీ వేస్తున్నారు. డోర్ టీ వేయడం వల్ల ఏమవుతుందంటే ఈ ఫ్లోరింగ్ లో కవర్ అయిపోద్ది, వేస్ట్ అనమాట. అది లీక్ అయిందంటే ఇంకా ప్రమాదం. ప్లెయిన్ టీ వేసుకుని ఆ పైన కావాలంటే క్లీన్ పైప్ వేసుకోండి, ఇక్కడైతే అవసరం లేదు, గ్యాస్ పైప్ అయితే ఇచ్చేసాం. ఏంటంటే ఒకటే బాత్రూమ్ కాబట్టి ఇబ్బంది అయితే ఏం లేదు. లాస్ట్ లో అంటే కింద ఈ ఫ్లోరింగ్ లెవెల్లో మనం క్లీన్ పైప్ వేసాం కదా, ఇంకా అవసరం లేదనమాట. సో ఇక్కడ చూసారు కదా, లోన ఎల్బెండ్ అయితే నిలబెట్టాం. మనం ఈ వెస్టర్న్ కమోడ్కి ఎప్పుడు ఎల్బెండ్ యూజ్ చేస్తాం. అదే మనకి బేషన్ వస్తే కనుక ఆ ప్లేస్మెంట్లో పీడ్రా పెట్టుకుంటాం. ఇక్కడ కమోడ్ కాబట్టి ఎల్బెండ్ పెట్టుకున్నాం. ఈ ఎల్బెండ్ అనేది చూసారు కదా, వెనకాల ఫస్ట్ టైం గ్యాప్ ఉండాలన్నమాట. గోడ నుంచి కనీసం ఈ సెంటర్, గోడ సెంటర్ బెండ్కి 8.5 లేదా 9 అంగుళాలు పెట్టుకోవచ్చు. అప్పుడు ఏంటంటే మనకి కూర్చున్న మనిషి ఫ్లష్ ట్యాంక్ అనేది తగలదనమాట వెనకాల ఉండటం వల్ల. అలాగే ఇక్కడ స్టాండ్ క్లాంప్ అయితే యూజ్ చేసాం. చూసారు కదా, ఇంటికన్నా పైకి పెట్టామన్నమాట గ్యాస్ పైప్ అనేది. ఇప్పుడు కూడా మనకి పైకి పెట్టుకుంటే ఏమవుతుందంటే గ్యాస్ అనేది పైకి వెళ్ళిపోతుంది. దానివల్ల ఏంటంటే కింద ఉన్న వాళ్ళకి స్మెల్ రాకుండా ఉంటుంది. ఇప్పుడు కూడా మనం ఏదైతే నడుస్తున్నామో ఆ ఫ్లోరింగ్ కన్నా కూడా కనీసం 8 అడుగులు లేదా అక్కడ సిడ్డు ఉంటే ఆ సిడ్డు కన్నా పైకి పంపించడం బెస్ట్ అనమాట. సో చూస్తున్నారు కదా, మనం కింద సంచి అయితే పెట్టాం అనమాట. ఇప్పుడు కంకరతో ప్యాక్ చేస్తున్నాం. ఈ కాంక్రీట్ అనేది ఒకటి ఒకటి అంటే ఒక బాల్చా సున్నం, ఒక బాల్చా కంకరు, ఒక బాల్చా సిమెంట్ కలుపుకోవాలి, జిగురు కలుపుకోవాలి. సో నీట్గా మనం బెజ్జం కూడా చూసారు కదా, గులసునా కుట్టేనమాట. ఈ ప్యాకింగ్ అనేది ఓన్లీ స్లాబ్ మీద జరగాలి ఇప్పుడు కూడా. అలాగే ఈ కాంక్రీట్ వేసే ముందు చిక్కగా ఒండ్రు కలుపుకొని శుభ్రంగా బెజ్జం కడుక్కొని ఆ ప్యాక్ చేసే ముందు ఒండ్రేసిన తర్వాత మనం ఈ కాంక్రీట్ అయితే కూరుకోవాలన్నమాట. చుట్టూరు లీక్ కాకుండా ఉంటుంది. దానిపైన మనం ఫ్లోరింగ్ ఎంత ఉంటే ఆ సున్నం చేసుకోవాలి. ఈ ప్యాకింగ్ అనేది ఖచ్చితంగా చూడండి స్లాబ్ మీదే జరగాలి. స్లాబ్ మీద జరిగితే ఏమవుతుందంటే గట్టిగా పట్టుకుంటుంది, లీక్ అవ్వకుండా ఉంటుంది. చూసారు కదా, నేను ఒంటరి పోసాను, కింద సంచి పెట్టాను, ఒక మనిషి పట్టుకున్నాడు అనమాట. పట్టుకొని కింద మోపులు కూడా పెట్టాడు, కరెంట్ పైపులతో మోపులు పెట్టుకుంటే మనం గట్టిగా కూరడానికి బాగుంటుంది అనమాట. ఆ సంచి పెట్టినప్పుడు ఏమైనా పైకి వస్తే కిందకల్లా కూరుకోవాలి మనం టాపీతో, లేదంటే ఏమైనా సంచి పైకి వచ్చేసి ఈ కంకర తక్కువ పడుద్ది, బెజ్జి అనేది లీక్ అయిపోయే అవకాశం ఉంటుంది అనమాట. ఫుల్గా పడుతుంది అనమాట. మనం కిందకి సంచి నొక్కుని కింద మనకి ఎలాగో ఒక చెక్క ముక్క పెట్టి పైపుతో పట్టుకున్నారనమాట. ఆ మోపులు పెడతాం వల్ల మనం కూరుకోవచ్చు అనమాట. కాంక్రీట్ గట్టి కూరుకోవాలి. అప్పుడు మన కాంక్రీట్ బలం మనం కొట్టాం కదా మన స్లాబ్ బలం అనేది అది వస్తుంది అనమాట. అలాగే ఈ కాంక్రీట్ కూడా ఎక్కువ పడుద్ది. మన కింద పించింగ్ చేయాలి కదా, అంటే మనం ఆ ప్యాచ్ రాయాలి కదా, సింపుల్గా అయిపోద్ది అనమాట. మన వర్క్ అనేది చాలా స్పీడ్గా అయిపోద్ది. సో ఇలాగా ఫస్ట్ స్లాబ్ బెజ్జం ప్యాక్ చేసుకుని తర్వాత మనం సైడ్ బెజ్జాన్ని ఫిలప్ చేసుకోవచ్చు అనమాట. అప్పుడు నీట్గా కరెక్ట్గా వస్తుంది. లేదనుకోండి సైడ్ బెజ్జం ఫస్ట్ పూడ్చామనుకోండి, అదేమవుతుందంటే దాంట్లో పట్టిస్తున్నాం మనం కుట్టిన బెజ్జం పడి ఈ కాంక్రీట్ అనేది సరిగ్గా టచింగ్ అవ్వదు అనమాట స్లాబ్ బెజ్జానికి. సో స్లాబ్ లెవెల్కి ఇలా బెజ్జం పూడ్చిన తర్వాత మనం ఫుల్గా సిమెంట్ వేసి ఆ సాప్ మనం చేయి టైప్ ఉంటుంది కదా, చిన్న టైప్, ఆ చిన్న టైప్తో సాప్ చేయాలి. ఈ వీడియో అయితే చూపించలేదు మీకు.
ఇది
ఇదేమో సన్సెట్ బెజ్ అనమాట. సన్సెట్ బెజ్ మనిషి పట్టుకొని ప్యాక్ చేసేవచ్చు, ఎందుకంటే ఇది పెద్దగా లీక్ అయ్యే అవకాశాలు ఏమి ఉండవు. లోన సన్సెట్ బెజ్ పూడ్చినప్పుడు కొంచెం ఎక్కువగా స్లాబ్ కన్నా కూడా ఒక అంగుళం పైకి ఉండేలాగా ట్యాప్ అంటే గుబ్బకం లాగా వచ్చేలాగా ఒక దుబ్బులాగా మనం ప్యాక్ చేసుకోవాలన్నమాట.
సో మనం ఇప్పుడు లోన
ఫస్ట్ ట్యాంకి అలాగే మనకి ఫస్ట్ కమోడ్ షీట్ బిగించేసి మనకి ఈ దీంట్లో అయితే బెడ్ అయితే పడలేదన్నమాట. ఎన్ని 3.5 అంగుళాల దాకా ఫ్లోరింగ్ మీద సున్నం అయితే వీళ్ళు వేయడం అయితే ఉండడం జరిగింది. దానివల్ల మనం బెడ్ లేకుండా ప్రత్యేకంగా వీళ్ళు గట్టి కట్టమన్నారు కానీ అవసరం లేదనమాట. ఎందుకంటే బాత్రూమ్ వెస్టర్న్ టాయిలెట్ అనేది ఫ్రీగా ప్లెయిన్ గా ఉంటేనే మనకి ఫ్రీగా ఉంటుంది అనమాట. పెద్ద వయసు వాళ్ళకు కూడా వెళ్ళి చక్కగా మళ్ళీ గట్టెక్కి పని లేకుండా అదే ఫ్లోరింగ్ మీద మనం ఇన్స్టాల్ చేసాం చూడండి కావాలంటే. అలాగే ఫ్లష్ ట్యాంక్ బిగించేసాం. సో చూసారు కదా, ప్యాచ్ అడిగితే కూడా రాసాం అనమాట. సింపుల్ గా అయిపోద్ది, ఆ రోజు రాజు అయిపోద్ది అనమాట. అలాగే కింద కూడా ప్యాక్ చేసి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. కొత్తగా వర్క్ చేసుకున్న వాళ్ళకి ఈ వీడియో చాలా హెల్ప్ అవుతుంది. ఫస్ట్ చెప్పాను కదా, సో ఎవరైనా అట్లయితే కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియో తప్పకుండా లైక్ చేయండి.
సో ఇక్కడ నీట్ గా అయితే ప్యాచ్ అయితే రాసేసాం ఫ్లోరింగ్ లెవెల్ కి. ఇక్కడ చూడండి, మన క్లీనింగ్ పైప్ అనేది దగ్గరగా చూపిస్తాను. అలా ఫ్లోరింగ్ కన్నా కూడా అంగుళన్నర పైకి ఉండేలా చూసుకోవాలన్నమాట.